Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్స్ కూడా ఇవ్వండి. వంశీ మోహనం పార్ట్ 13. అప్పుడే ఇంట్లోకి ఎంటర్ అవుతున్న వంశీ తనకి ఎదురుగా వచ్చిన ప్రియను ఒకసారి చూస్తాడు. ఎప్పుడు చిటపట్లాడుతుండే ప్రియమొహంలో ప్రశాంతత చేరడంతో ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోతాడు. ప్రియ తన వైపు ఒకసారి చూసి సైలెంట్గా పక్క నుండి వెళ్ళిపోతుంది. ఇదేంటి, ఎప్పుడు కోపంతో ఉండే దాని మొహం ఇంత ప్రశాంతంగా ఉంది అనుకుంటూ లోపలికి వెళ్తాడు. హాల్లో ఆలోచిస్తూ కూర్చున్న ప్రియ దగ్గరికి స్నాక్స్ ప్లేట్ తీసుకువచ్చిస్తుంది వేదవతి. నీకిప్పుడు ఏమైనా పని ఉందా గ్రానీ అంటూ అడుగుతుంది ప్రియ. గ్రానీ అన్న పిలుపు దగ్గరే వేదవతి ఆలోచనలు నిలిచిపోతాయి. చాలా ఆనందంగా అనిపిస్తుంది మనవరాలు అలా పిలవగానే. నాకేమీ పని లేదమ్మా, ఏం చేయమంటావో చెప్పు అంటుంది ఆనందంగా తన పక్కన కూర్చుని. నాకు తినిపించు గ్రానీ అంటూ నోరు తెరుస్తుంది ప్రియ. వేదవతి షాక్ అవుతుంది. తేరుకున్న వెంటనే కళ్ళ వెంబడి నీళ్ళు వస్తాయి. ఆనందంగా తనకు నోట్లో పెడుతుంది. మామ్ చెప్పింది నిజమే, పాపం గ్రానీ వాళ్ళకి నేనంటే చాలా ఇష్టం అనుకుంటూ వేదవతి కళ్ళు తుడుస్తుంది ప్రియ. అప్పుడే బయట నుండి వచ్చిన భాస్కర్ వీణుల విందైన ఆ దృశ్యాన్ని చూసి ఆనందపడతాడు. అంతలోనే మొహం సీరియస్గా పెట్టుకొని లోపలికి వెళ్తాడు. తన్ను పట్టించుకోకుండా వెళ్తున్న భాస్కర్ని చూసి, చూస్తా ఎన్ని రోజులు ఇలా ఉంటారో అనుకుంటుంది ప్రియ. ప్రియ గురించి ఆలోచిస్తూనే ఫ్రెష్ అయ్యి వస్తాడు వంశీ. బయటికి వచ్చిన వంశీ హాల్లో కనిపిస్తున్న దృశ్యాన్ని చూసి షాక్తో అలానే నిలబడిపోతాడు. మేమంటేనే చిరుబుర్లాడే ప్రియ ఇప్పుడు అమ్మ చేత తినిపించుకుంటుంది ఏంటి అనుకుని అంతే చూస్తూ ఉంటాడు. వేదవతి తినిపిస్తూ ఉంటే ప్రియ తన ఫ్రెండ్స్ గురించి ఆనందంగా చెప్తూ తింటూ ఉంటుంది. మొదట ఆ దృశ్యం వంశీకి హ్యాపీగా అనిపించినా వెంటనే కోపం వస్తుంది. వెళ్ళి వాళ్ళ ఎదురుగా కూర్చుని కోపంగా చూస్తూ ఉంటాడు ప్రియని. గ్రానీ కావాలంటే మీ అబ్బాయిని కూడా తినమను, నా వైపు ఎందుకు అలా చూడటం అంటుంది ప్రియ. వంశీ ఇంకా కోపంగా చూస్తూ ఉంటాడు. వేదవతి తనకు తినిపించడం పూర్తి చేసి వంశీ వైపు చూసి, ఉండురా నీకు టీ ఇంకా స్నాక్స్ తీసుకువస్తాను అంటూ కిచెన్ వైపు కదులుతుంది. ఆగుమా అన్న వంశీ పిలుపు విని ఆగిపోతుంది వేదవతి. ఏంట్రా అంటుంది వెనక్కి తిరిగి. నాకు టీ కావాలి, కానీ నువ్వు చేయకూడదు, ఉందిగా మా ఆవిడ, తన్ను చేయమను అంటాడు. ప్రియ గట్టిగా నవ్వుతుంది ఆ మాట విని. నేనా అంటూ. అందులో అంత నవ్వవలసిందేముంది, నువ్వే అంటాడు. నా చేత కాదు అంటుంది. చేత కాకపోతే నేర్చుకో, కానీ నువ్వే పెట్టాలి, వెళ్ళు గట్టిగా ఇంకా కోపంగా అరుస్తాడు. ప్రియ ఉలిక్కపడి లేచి నిలబడుతుంది. తన అరుపుకు రూమ్లో ఉన్న భాస్కర్ బయటికి వస్తాడు. ఏమైందిరా అంటాడు.
ఏమీ లేదులే నాన్న అంటూ ప్రియ వైపు కోపంగా చూస్తాడు. అదంతా చూడలేక నువ్వు రా నాన్న అంటూ కిచెన్లో తీసుకువెళ్తుంది వేదవతి. నాకు రాదు గ్రాని, నేను పెట్టను అంటుంది ప్రియ. వాడు ఊరుకోడ్రా, నేను నేర్పిస్తానుగా అంటూ చెప్పి ముందుగా స్టవ్ వెలిగించు అంటుంది వేదవతి. ప్రియ గిన్నె పొయ్యి మీద పెట్టి చూస్తూ ఉంటుంది మౌనంగా. వేదవతి ఫ్రిడ్జ్లో నుండి పాలు తెచ్చేసరికి ప్రియ అలాగే నిలబడి ఉంటుంది. అదేంట్రా ఇంకా అలానే ఉన్నావు, పొయ్యి వెలిగించు అంటుంది వేదవతి. నాకు రాదు అంటుంది ప్రియ చిన్నగా. అదేంటే మొన్న 2 సార్లు కన్నయ్య నీకు పొయ్యి వెలిగించడం నేర్పించాడుగా అంటుంది ఆశ్చర్యంగా. మర్చిపోయాను గ్రాని అంటుంది వేదవతి వైపు చూస్తూ. సరిపోయింది సరేరా అంటూ దగ్గరుండి మరలా నేర్పించి టీ కూడా ప్రిపేర్ చేయిస్తుంది. ఇదిగో తీసుకువెళ్ళివ్వు అంటూ వేదవతి చేతిలో పెడుతుంది ప్రియ. వేదవతి నవ్వుతూ కప్ తీసుకుని కిచెన్లో నుండి బయటికి వెళ్తుంది. వంశీకి ఇస్తుంది తీసుకో కన్నయ్య అంటూ. నువ్వు చేశావా అంటూ అడుగుతాడు వంశీ. లేదురా ప్రియ చేతనే పెట్టించాను అంటుంది. తల్లివైపు ఒక చూపు చూసి టీ కప్ తీసుకుని కిచెన్లోకి వెళ్తాడు. ఎక్కడికి కన్నయ్య? చిన్నగా నవ్వి కిచెన్లోకి వెళ్తాడు వంశీ. భాస్కర్కి అర్థం కాక చూస్తూ ఉంటాడు. కిచెన్ గట్టు కానుకొని తడి చేతుల్ని నాప్కిన్కి తుడుచుకుంటూ ఉంటుంది ప్రియ. వంశీ వెళ్ళి ప్రియ కానుకున్నట్లుగా తన వెనక నిలబడి తన మీదుగా టీ కప్ తన ముందు పెడతాడు. వంశీ అంత దగ్గరగా ఉండడంతో ఉలిక్కి పడుతుంది. వెనక్కి తిరగడానికి లేకుండా వంశీ వెనకే ఉండడంతో మాటలు రాక చూస్తూ ఉంటుంది మౌనంగా. ఏంటి నువ్వు టీ పెడితే మా అమ్మ తీసుకుని వచ్చివ్వాలా? అందుకే వెనక్కి తీసుకొని వచ్చాను. నోరు మూసుకొని తీసుకొని వచ్చివ్వు నాకు. నీకు 5 నిమిషాలు టైం, లేకపోతే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ సీరియస్గా చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. అప్పటిదాకా ఊపిరి బిగపట్టిన ప్రియ అప్పుడు రిలాక్స్ అవుతుంది. మెంటలోడు, మెంటల్ బాగా ఉంది, నేను తీసుకువెళ్ళను, ఏం చేస్తాడో చూస్తాను అనుకుంటూ పంతంగా అలాగే నిలబడి ఉంటుంది ప్రియ. హాల్లోకి వచ్చిన కొడుకుని చూసి టీ కప్ తీసుకుని వెళ్ళి కిచెన్లో పెట్టి వచ్చావేంటి కన్నయ్య, నేను తీసుకుని వస్తానంటూ కదలబోతుంది వేదవతి. అవసరం లేదు మా, టీ కప్ వస్తుంది, నువ్వు కూర్చో అని చెప్పి మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. వేదవతి దంపతులు ఏం జరుగుతుందో అర్థం కాక ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ కిచెన్లో ఉన్న ప్రియ అస్సలు తీసుకువెళ్ళకూడదు అనుకుంటుంది. అంతలోనే ఆ రోజు రాత్రి ఆటో డ్రైవర్ను చచ్చేలా కొట్టిన వంశీ విశ్వరూపం గుర్తుకు వస్తుంది. అమ్మో వద్దులే అనుకుంటూ కప్ తీసుకుని హాల్లోకి వస్తుంది. ప్రియ కప్ తీసుకుని వస్తుంటే వేదవతి దంపతులు ఆశ్చర్యపోతారు.
కప్ తీసుకువచ్చి తీసుకో అంటూ వంశీ చేతికిస్తుంది. వంశీ టీ చేతిలోకి తీసుకుని వేడిగా లేవు, మరలా వేడి చేసుకునిరా అంటాడు సీరియస్గా. ప్రియ కోపంగా నేను వెళ్ళను అంటుంది. వంశీ ఇక లేచి ప్రియ వైపు చూస్తూ 2 అడుగులు వేస్తాడు. వెంటనే తనకు ముద్దు పెట్టిన సీన్ గుర్తుకు వచ్చి ఇప్పుడు దగ్గరకు వస్తే ఏం చేస్తాడో అనుకుని భయపడుతూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. వంశీ నవ్వుకుంటూ కూర్చుంటాడు. ఎందుకురా దాన్ని అలా భయపెడుతున్నావు అంటుంది వేదవతి. ఇంకా నేను భయపెడుతున్నాను అంతేకాని వాళ్ళ నాన్న మన మనసును బాధ పెట్టినట్లుగా బాధ పెట్టట్లేదు, సంతోషించు అంటాడు తల్లివైపు చురుగ్గా చూస్తూ. భాస్కర్ దంపతులు మౌనంగా ఉంటారు ఆ మాటకి. కిచెన్లో ఉన్న ప్రియకి ఆ మాటలు వినపడి బాధగా అనిపిస్తుంది. సైలెంట్గా టీ తీసుకువచ్చి ఇస్తుంది. వంశీ టీ తాగుతూ ఉంటాడు. వేదవతి వచ్చి సోఫాలో కూర్చోగానే ప్రియ వచ్చి వేదవతి ఒడిలో పడుకుంటుంది బాధగా అనిపించడంతో. ఏమైందిరా అంటుంది ప్రియ తల నిమురుతూ వేదవతి. ప్రియ అస్సలు మాట్లాడకుండా కళ్ళు మూసుకొని అలానే ఉండడంతో వేదవతికి ఏదో స్ట్రైక్ అయ్యి వంశీ వైపు చూస్తుంది. వంశీ అప్పటికే షాక్తో ప్రియను చూస్తూ ఉంటాడు. కన్ఫర్మ్ చేసుకోవడానికి మధ్యలో రెండుసార్లు ప్రియా అంటూ పిలుస్తుంది వేదవతి. తన జీవితంలో జరిగినవన్నీ గుర్తుకు వస్తుంటే ఆ బాధలో వేదవతి పిలుపు చెవికి చేరదు ప్రియకి. పలక్కుండా కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోతుంది చాలాసేపు ప్రియ. వంశీ టీ తాగడం కూడా మర్చిపోయి అలానే చూస్తూ ఉంటాడు ప్రియ వైపు. వేదవతికి కన్ఫర్మ్ అయిపోతుంది వంశీకి ఉన్న ఈ అలవాటే ప్రియకు కూడా వచ్చింది అని. వంశీ కూడా అంతే, మనసులో ఏదైనా బాధ ఉంటే తన ఒడిలో కళ్ళు మూసుకుని అలాగే పడుకుండిపోతాడు. తన బాధ తగ్గి మనసు స్థిమితపడే వరకు ఎన్నిసార్లు పిలిచినా కూడా కళ్ళు కూడా తెరవడు. అది కన్ఫర్మ్ చేసుకోవడానికే ప్రియను 3 సార్లు పిలుస్తుంది వేదవతి. తను కనీసం పలకలేదు, కళ్ళు కూడా తెరవలేదు. అచ్చం మేనమామ అలవాట్లతో పుట్టిన తన మనవరాల్ని ప్రేమగా చూసుకుంటూ తల నిమురుతుంది వేదవతి. వంశీకి కూడా అర్థమై ఇదేంటి నాకు జిరాక్స్ కాపీలా ఉంది అనుకుంటూ టీ తాగడం కూడా మరిచి అలానే చూస్తూ ఉంటాడు. భాస్కర్ నవ్వుకొని లోపలికి వెళ్ళిపోతాడు. తేరుకున్న వంశీ అప్పటికే చల్లగా అయిపోయిన టీని ఫాస్ట్గా తాగేసి ప్రక్కన పెడతాడు. టీవీ పెట్టుకొని కూర్చుంటాడు. చాలాసేపటి తర్వాత కళ్ళు తెరుస్తుంది ప్రియ. మనసు కొంచెం ప్రశాంతంగా అనిపించడంతో లేచి కూర్చుంటుంది. తను అప్పటిదాకా వేదవతి ఒడిలోనే పడుకున్నాను అని అర్థమై, సారీ గ్రానీ, కాలు నొప్పిగా అనిపించిందా అంటూ అడుగుతుంది. లేదురా అంటుంది చిన్నగా నవ్వి వేదవతి. నాకేదైనా బాధగా అనిపిస్తే మామ్ ఒళ్ళో కానీ డాడ్ ఒళ్ళో కానీ ఇలాగే పడుకుంటాను. నాకు కొంచెం మనసు సెట్ అయ్యే వరకు కళ్ళు కూడా తెరవను.
చిన్నప్పటి నుండి నాకు ఉన్న అలవాటు గ్రానీ ఇది, సారీ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రియ. వేదవతి నవ్వుతూ వంశీ వైపు చూస్తుంది. అప్పటిదాకా వీళ్ళనే చూసిన వంశీ తల్లి తనను చూడగానే చూపు తిప్పుకొని టీవీ వైపు చూస్తాడు. వేదవతి నవ్వుతూ లేచి కిచెన్లోకి వెళ్ళిపోతుంది.
కళ్ళు టీవీ వైపు ఉన్న వంశీ ఆలోచనలు మాత్రం ప్రియ గురించే ఉంటాయి. ఈ అమ్మాయి అచ్చు నాలా ఎలా పుట్టింది, అచ్చు నా అలవాట్లతో ఎలా పుట్టింది అనుకుంటూ ఆలోచిస్తూ టీవీ ఆపేసి లోపలికి వెళ్తాడు. వేదవతి వంట చేసుకుంటూ ఉంటుంది డిన్నర్ కోసం. ఇలాంటి ఒక రోజు వస్తుందని నేను అనుకోలేదు. మా మధ్యన ఉన్న గొడవల వల్ల వీళ్ళ పెళ్లి జరుగుతుంది అనుకోలేదు. కానీ విధి విచిత్రమైనది. మేనమామ అలవాట్లతో తనని పోలి ఉన్న నా మనవరాల్ని తిరిగి నా కోడలుగా అందించింది అనుకుంటుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే.